చేసిన నేరాలకు శిక్ష పడకుండా చట్టం నుంచి తప్పించుకోవడానికి నేరగాళ్లు ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకోవడం సినిమాల్లో చూస్తుంటాం. సినిమాల్లో కాబట్టి సింపుల్గా చూపించారు, కానీ నిజ జీవితంలో ఇది సాధ్యం కాదు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇప్పుడు నిజంగానే ఇదే ట్రెండ్ పాటిస్తున్నారు కొందరు నేరగాళ్లు. కానీ ఇండియాలో కూడా ఫిలిప్పీన్స్లో నేరస్తుల రూపురేఖలు మార్చేందుకు ఏకంగా రహస్య ఆసుపత్రులనే నిర్వహిస్తున్నారు. స్కామ్లు, తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారు అరెస్టు నుంచి తప్పించుకునేలా ప్లాస్టిక్ సర్జరీలు నిర్వహిస్తున్నారు. ఇటీవల అక్రమంగా నిర్వహిస్తున్న ఇలాంటి రెండు ఆసుపత్రులను మూసివేయించేందుకు అక్కడి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఫిలిప్పీన్స్ రాజధాని మనీలా దక్షిణ శివారులోని పాసే అనే సిటీలో పోలీసులు రైడ్ చేశారు. అక్కడ hair transplant tools, dental implants, skin whitening, IV drips ను స్వాధీనం చేసుకున్నారు. వీటి సాయంతో ఓ మనిషి రూపురేఖలు పూర్తిగా మార్చేయవచ్చు. ఈ పని చేస్తున్న ముగ్గురు డాక్టర్లను అరెస్ట్ చేశారు. వీరిలో ఇద్దరు వియత్నాం వాసులు కాగా ఒకరు చైనా పౌరుడు. నిజానికి వాళ్లకు అక్కడ పని చేయడానికి అనుమతులు లేవు. మరో రెండు అక్రమ ఆసుపత్రులు ఇలాంటి వ్యవహారాలకు పాల్పడుతున్నట్లు గుర్తించి నిఘా పెట్టారు. ముందు రైడ్ చేసిన హాస్పిటల్ కంటే పెద్ద మొత్తంలో ఇక్కడ దందా జరుగుతున్నట్లు గుర్తించారు. కొందరు సెలెక్టివ్ పీపుల్కి మాత్రమే ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళ ప్రూఫ్స్ ఏం తీసుకోరు. వచ్చేది క్రిమినల్సే కాబట్టి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి వాళ్ళ రూపురేఖలు మార్చేస్తారు. ఇక్కడికొచ్చే క్లయింట్లలో ఎక్కువ మంది ఆన్లైన్ క్యాసినోలకు చెందిన వారని, దీంతో పాటు ఫిలిప్పీన్స్లో అక్రమంగా పనిచేస్తున్న వాళ్లు ఉన్నట్లు అధికారులు చెప్పారు. 2022లో చైనా మాఫియాగా అనుమానిస్తున్న ఓ వ్యక్తిని ఫిలిప్పీన్స్ అధికారులు అరెస్ట్ చేశారు. అతడు చట్టం నుంచి తప్పించుకునేందుకు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్లు గుర్తించారు. ఇక్కడి ఆన్లైన్ క్యాసినోలు చైనాలోని జూదగాళ్లకు సర్వీస్ చేస్తూ ఉంటాయి. అక్కడ గ్యాంబ్లింగ్ నేరం. ఇక ఈ సంస్థలే టెలిఫోన్ స్కామ్లు, హ్యూమన్ ట్రాఫికింగ్లకు పాల్పడుతూ ఉంటాయి. గత ప్రభుత్వం ఉన్న సమయంలో కొందరు ప్రభుత్వ వ్యక్తుల సహాయంతో ఈ దందా జోరుగా సాగింది. కానీ ఫిలిప్పీన్స్లో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దీంతో ఈ దందాను పూర్తిగా క్లోజ్ చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.